నమస్కారం సురేష్ బాబు గారు.
వసుంధర గారు నమస్కారం అండి.
సురేష్ బాబు గారు, ఇప్పుడు మనం ఫిబ్రవరి మంత్లోకి అడుగు పెట్టేశాం కాబట్టి మనం ప్రతి నెల మనకున్నటువంటి ద్వాదశ రాసుల వారికి ఎవరెవరికి ఏ నెల ఎలా ఉండబోతుందో తెలుసుకుంటున్నాం కదా. సో అలాగే మనం ఈ మంత్ కూడా ఏ రాసుల వారికి ఎలా ఉంటుందో తెలుసుకుంటూనే ఈ ఫిబ్రవరి మంత్లో మనకి ఏమైనా పర్వదినాలు ఉన్నాయా, అంటే ముఖ్యమైన పండుగలు మన హిందూ సాంప్రదాయం ప్రకారం మనం చేసుకునేటటువంటి పండుగల గురించి కూడా తెలియజేస్తారా?
సంతోషం అండి వసుంధర గారు. మనం మీరు చెప్పిన విధంగా మనం ఫిబ్రవరి మంత్ రాశి ఫలాలు తెలుసుకోబోతున్నాం. అయితే ఈ ఫిబ్రవరి మంత్ మనకి మాఘ మాసానికి ఆల్మోస్ట్ బిగినింగ్ టు రెండు హ్యాండ్ ఇన్ హ్యాండ్ కోయిన్సిడెంట్గా వెళ్ళిపోతూ ఉంటాయండి. బిగినింగ్ నుంచి మనకి మాఘమాసం స్టార్ట్ అయిపోతుంది. మనకి మాఘమాసం అనగానే చాలా బాగా పాపులర్ ఏంటంటే పెళ్ళిళ్ళు. మనకి మూవీ సినిమాలో కూడా పాటలు ఉంటాయి, మాఘమాసం ఎప్పుడు వస్తుంది, పెళ్ళి ఎప్పుడు, ఇలా చాలా పాటలు కూడా ఉంటాయి అన్నమాట. అంటే ఈ మాఘమాసం యొక్క విశిష్టత ఏంటంటేనండి, ఈ మాఘమాసంలో ఫస్ట్ మనకి నాలుగు ముఖ్యమైన పండుగలు వస్తాయి. ఒకటి వసంత పంచమి, నెక్స్ట్ రథసప్తమి, భీష్మ ఏకాదశి, తర్వాత మనకి మహాశివరాత్రి వచ్చేస్తుంది. ఇది ఒక్కటి పండగలు పర్వదినాలు. ఇంకొకటి ఏంటంటేనండి, ఈ మాఘమాసం మనం ఇందాక చెప్పుకున్నట్టు పెళ్ళిళ్ళకి సంబంధించి ఆల్మోస్ట్ మనకి పద్దెనిమిది నుంచి ఇరవై రోజుల వరకు ముహూర్తాలు ఉంటాయండి ఈ మాఘమాసంలో. రెండోది నెక్స్ట్ మనకి ఇది మనకి ఉత్తరాయణం స్టార్ట్ అయిపోతుంది. ఉత్తరాయణం స్టార్ట్ అయిపోయినా పుణ్యకాలం స్టార్ట్ అయిపోతుంది అంటే అంతకుముందు అంతా దక్షిణాయనము, ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ శూన్యమాసం ఉంటుంది. అక్కడ నుంచి మనకి మకర రాశిలోకి ఎంటర్ అయిపోయిన వెంటనే తర్వాత మనకి ఆల్మోస్ట్ మనకి ఫిబ్రవరి ఫస్ట్ నుంచి మనకి మాఘమాసం స్టార్ట్ అయిపోతుంది. ఈ మాఘమాసం యొక్క విశిష్టత ఏంటంటేనండి, ఇందులో ఉత్తరాయణంలో వచ్చే ఫస్ట్ పుణ్యమాసం అని చెప్తారనమాట. ఇందులో మనకి స్థిరంగా ఉండే పనులన్నీ బాగా చేస్తారు. అంటే ఏంటంటే మ్యారేజ్లు చేయటం, తర్వాత మనకి విగ్రహ ప్రతిష్టలు చేయటము, ఉపనయనం చేయటము, ఇలా స్థిరంగా ఏ ఈ ఈ మాసంలో కనుక ఏ పని చేసినా స్థిరంగా జీవితాంతం ఉంటాయని చెప్పేసి చేస్తారు. అందుకని టెంపుల్ మనకి ఏం చేస్తారంటే ప్రతిష్ఠ చేస్తారు. ఎందుకంటే ఈ టెంపుల్ కొన్ని జనరేషన్స్ ముందుకు వెళ్ళిపోవాలి.
అవును,
అలానే మ్యారేజెస్ చేస్తారు. ఎందుకు చేస్తారంటే అండి, ఎన్ని ఆటంకాలు వచ్చినా కానీ అవి సంతానం సంతానం ఆ మ్యారేజ్ ఎన్నో ఏళ్ళు అలా గడిచిపోవాలని చెప్పేసి. అలానే ఉపనయనం చేస్తారండి. ఉపనయనం చేయటం అంటే ఏంటంటేనండి, కొత్త జన్మ ఎత్తినట్లు అనమాట. అంటే పుట్టిన జన్మలో ఏమైనా కనుక దోషాలు ఉన్నా కానీ మళ్ళీ రెండో జన్మ జ్ఞానం యొక్క గర్భంలో, గురు యొక్క జ్ఞాన గర్భంలో మళ్ళీ జన్మిస్తారు కాబట్టి ద్విజార అంటారు అనమాట. ఇది కూడా ఏమవుతుందంటే కొత్త నాలెడ్జ్ వచ్చి ఆ నాలెడ్జి, ఆ బ్రహ్మోపదేశం యొక్క ఫలితం అతని జీవితాంతం ఉండాలనే ఉద్దేశంతో చేస్తూ చేస్తూ ఉంటారు. ఇలాంటి మనకి పవిత్రమైన మాసంలో మనకి ఫిబ్రవరి మంత్ కూడా కలిసి రావటం ఒక మనకి ఇప్పుడు ఆల్మోస్ట్ అలానే వచ్చేస్తుంది అనమాట. ఒక విశిష్టత అనమాట ఈ ఫిబ్రవరి మంత్కు ఉన్న విశిష్టత అది. అయితే మనం జ్యోతిష శాస్త్రం యొక్క ఉద్దేశం ఏంటి, మన మహర్షులు ఈ జ్ఞానాన్ని ఎందుకు ఇచ్చారు, దీని ద్వారా మనకి ఎలాంటి బెనిఫిట్ పొందాలి అన్నదాన్ని కూడా మనం చూసుకుందాం. ఫస్ట్ వచ్చేటప్పటికి మనిషి జన్మ ఎత్తిన తర్వాత అంటే సోల్ జర్నీ, కర్మ అనమాట, ఆత్మ యొక్క ప్రయాణం అని చెప్తుంటారు. రకరకాల జన్మలుగా మనం జన్మించి మనిషి జన్మగా వస్తారనమాట. మనిషి జన్మగా వచ్చినప్పుడు ఇతను పుట్టిన దగ్గర నుంచి లాస్ట్ ఎగ్జిట్ వరకు ఇతను ఆత్మ సోల్ కర్మ అనుభవిస్తూ ఉంటుందండి. రకరకాల చిన్న వయసు కొన్ని పెళ్ళి, ఆ తర్వాత పిల్లల్ని పెంచుకోవటం, ఆ తర్వాత ఇళ్ళు బంగ్లాలు కట్టుకోవటము, ఆ తర్వాత కొన్ని ఛాలెంజెస్ కూడా ఉంటాయి అన్నమాట. ఈ ఎగ్జిట్ అయిపోతారనమాట, వచ్చేసి నిష్క్రమించిపోతూ ఉంటారనమాట. ఈ జ్యోతిష శాస్త్రం మనకి ఎందుకు ఉపయోగపడుతుంది అంటే ఏ దశలో ఇతని సోల్, ఇతను ఏ విధంగా మనకు అనుభవించబోతూ ఉంటాడు, అతనికి ఎలాంటి ఛాలెంజెస్ రాబోతున్నాయో తెలుసుకోవచ్చు, ముందే తెలుసుకోవచ్చు.
అవన్నీ కూడా ముందే తెలుసుకోవచ్చు.
ఇవి కాకుండా మనకేం చేశారంటే అండి, బ్రహ్మ మనకి ఫ్రీ will, ఆత్మశక్తి, సంకల్ప శక్తి కూడా, ఆత్మబలం కూడా మనుషులకి సపరేట్గా ఇచ్చారండి. వివేక వైరాగ్యాలు కలిగి ఉంటారు. అంటే ఏమవుతుందంటేనండి, మనం మన గురించే కాకుండా సమాజం గురించి కూడా వాడటానికి, తర్వాత ధర్మార్థ కామ పురుషాలు అంటారన్నమాట. ప్రతి మనిషి పుట్టిన తర్వాత ఈ నాలుగే సాధించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారన్నమాట. వాటిలో కొన్నిసార్లు అనుకూలంగా ఉంటుంది, కొన్నిసార్లు ప్రతికూలంగా ఉంటుంది, కొన్నిసార్లు మనం ఎంత సాధించినా కానీ రిజల్ట్ రాదనమాట. అలాంటి వాళ్ళకి ముందుగానే ఈ జ్యోతిష శాస్త్రం ఒక క్లూస్ ఇస్తుంది. ఈ టైంలో నీకు ఇది పాజిటివ్గా ఉంటుంది, ఈ టైంలో ఇది నీకు ఇంకా అనుకూలంగా ఉంటుంది, లేదంటే ఇక్కడ ఛాలెంజెస్ ఉంటుంది తెలుసుకోవాలన్నమాట. ఇది ఈ జ్యోతిష శాస్త్రాన్ని నమ్మి మహర్షులు ఇచ్చిన జ్ఞానంతో వివేక వైరాగ్యం ఆది శంకరాచార్యులు చెప్తూ ఉంటారన్నమాట. మనకి వివేకం ఉండాలి, ఏది ఎప్పుడు ఇలా చేయాలో తెలుసుకోగలగాలి. అలానే వైరాగ్యం అంటే కొన్ని మనకి కానీ ఉంటాయండి, అవి మనల్ని ఉన్న ఎనర్జీని తీసేయటం, మనల్ని ఎదగనివ్వకుండా చేసే వాటిని కూడా మనం వదిలేసుకోవటం నేర్చుకోవాలని ఇది వైరాగ్యం అంటారు. ఇలా వివేక వైరాగ్యాలతోటి జ్యోతిష జ్ఞానాన్ని వాడి మనుషులు అనేవాళ్ళు సుఖంగా శోభాయమానంగా ఉండొచ్చు. అదేవిధంగా మనిషి తన అజ్ఞానంతో కష్టాలు పడుతూ కూడా ఉండవచ్చు అనమాట. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే దీన్ని తెలుసుకొని శోభాయమానంగా, దివ్యంగా, ఆనందభరితంగా జీవితం ఉండాలనే ఉద్దేశంతో మహర్షులు ఇచ్చారండి.
సురేష్ బాబు గారు, మనం ధనుసు రాశి వారిని తీసుకున్నట్లయితే కనుక ఈ ధనుసు రాశి వారికి ఈ ఫిబ్రవరి మంత్ మొత్తం ఎలా ఉండబోతుంది అన్న వివరాలన్నీ కూడా తెలియజేస్తారా?
మనం ధనుసు రాశి కనుక చూసుకుంటేనండి, ఇందులో నక్షత్రాలు మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఫస్ట్ పాదం, వీళ్ళంతా ధనుసు రాశిలోకి వస్తారని గమనించాలి. అయితే పేరు బలం కనుక చూసుకుంటే పేరు కూడా వాళ్ళు బాగా మోస్ట్ పాపులర్, అందరు బాగా రిపీటెడ్గా పిలిచే పేరులో ఫస్ట్ పేరు కనుక ఏ యో బా బి బు దా బా దా భే, ఈ అక్షరాలు మోరార్లెస్ ఇదే సౌండ్తో ఉన్న అక్షరాల పేర్లంతా కూడా ధనుసు రాశిలో వస్తారని గమనించాలి. మన గ్రహస్థితి నాలుగు గ్రహాలు మారుతున్నాయండి. ఈ నాలుగు యొక్క గ్రహాల కనుక మార్పు కనుక చూసుకుంటే ఈ ధనుసు రాశి వారికి ఎలా ఉందో చూద్దాం. ముందు ఈ గ్రహాల యొక్క స్థితి ఎలా ఉందో చూద్దాం. సూర్యుడు కుంభరాశిలో పన్నెండో తారీఖు ప్రవేశిస్తున్నాడండి. బుధుడు వచ్చేటప్పటికి అదే కుంభరాశిలో పదకొండో పన్నె పదకొండో తారీఖు వెళ్తున్నారు. శుక్రుడు వచ్చేటప్పుడు మీనరాశిలో జనవరి ట్వంటీ ఎయిత్ నుంచి May thirty first four months ఉచ్చ స్థానంలో ధనుసు రా మీనరాశిలో ఉంటారండి. కుజుడు కనుక వీళ్ళకి కరెక్ట్గా ఏమవుతుందంటే సెవెంత్ మిథున సెవెంత్ హౌస్ అవుతుందండి, మిథున రాశి అనమాట. మిథున రాశిలో కూడాను జనవరి ట్వంటీ ఫస్ట్ నుంచి ఏప్రిల్ థర్డ్ వరకు ఉంటారు. ఈ యొక్క నాలుగు గ్రహాల స్థితిని మనం కనుక కన్సిడరేషన్ చేసి ధనుసు రాశి వారికి ఎలా ఉందో చూద్దాం. ఇది కూడాను ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఫిఫ్టీన్ డేస్ అని మనం చదువుకోవాలంటే సూర్యుడు మారక ముందు మారిన తర్వాత కనుక చూస్తే ఫస్ట్ సూర్యుడు మారక ముందు ధనం, శ్రియం, సుఖ సుహృతాభివృద్ధి, శోకం అని చెప్తారు. అంటే వీళ్ళకి చాలా బాగుందని చెప్పుకోవాలి. ఏ విధంగా బాగుంది? ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఫైనాన్షియల్గా రిలేటెడ్ మ్యాటర్స్లో అన్ని వీళ్ళకి సక్సెస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే వీళ్ళకి ఫ్రెండ్స్ నుంచి తర్వాత ఏదైనా కనుక సపోర్ట్ కనుక రావాలి అని వాళ్ళ ఎక్స్పెక్టేషన్ కనుక చేస్తుంటే టయానికి వాళ్ళ సహాయం అందక వీళ్ళు ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ప్లాన్ బి పెట్టుకోవాలి. పర్టికులర్గా ఫ్రెండ్స్ విషయంలోనూ లేదంటే వీళ్ళ గ్రోత్కి సంబంధించిన ఏదైనా కనుక ప్లాన్స్, ప్రాజెక్ట్స్ కానీ ఏదైనా పనులు కనుక పెట్టుకొని అంటే వాళ్ళు అనుకున్నంత గ్రోత్ లేకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇన్ కేసు వాళ్ళ నుంచి సపోర్ట్ లేకపోతే ఆల్టర్నేటివ్ ఏంటని ముందుగా పెట్టుకుంటే బాగుంటుంది. అయితే వీళ్ళకి కొంచెం శారీరకంగా అలసటగా ఉండి శోకప్రదంగా ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. అయితే సూర్యుడు మారిన తర్వాత ఎలా ఉంటుందంటే సూర్యుడు వీళ్ళకి సెకండ్ హౌస్ నుంచి థర్డ్ హౌస్ మారుతుందండి. థర్డ్ హౌస్లో సూర్యుడు మూడో ఇంట్లో చాలా చక్కటి యోగ్యతను ఇస్తాడండి. ఎలా అంటే సక్సెస్, వీళ్ళు చేసిన ప్రతి పని సక్సెస్ వంతంగా ఉంటుంది. తర్వాత శత్రువుల నుంచి ఛాలెంజెస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళకి ఫ్రెండ్స్ నుంచి ఎవరి దగ్గర నుంచి రావాల్సిన సపోర్ట్ ఉంటే ఆ సపోర్ట్ కూడా రాకుండా ఆగే అవకాశం ఎక్కువగా ఉంది. ఇప్పుడు మనం డీటెయిల్స్ కనుక చూస్తే సూర్యుడు వీళ్ళకి ఫస్ట్ థర్డ్ సెకండ్ నుంచి థర్డ్ హౌస్లో ఉండటంతో ఇది చాలా మంచి శుభప్రదం శుభప్రదమైన స్థానం. సూర్యుడు చాలా యోగ్యతనిస్తాడు, యోగ్యతనిచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎలాంటి అంటే మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే ఆరోగ్యం నిత్య సంతోషం బంధుమిత్ర సమాగమ అర్ధలాభ పుత్ర సౌఖ్యం ఇష్టసిద్ధి తృతీయగే రవి అని చెప్తారు. థర్డ్ హౌస్లో కనుక రవి ఉంటే ఏమవుతుందంటేనండి ఆరోగ్య విషయంలో బాగుంటుంది, సంతోషంగా ఉంటారు, బంధువులు మిత్రులతో ఎక్కువ కలిసే అవకాశం ఎక్కువగా ఉంటుంది, సంతాన సౌఖ్యము, ఇష్టమైన కోరికలు తీరే టైం. ఇప్పటిదాకా వీళ్ళు ఏదైనా కనుక ప్లాన్ చేసుకొని ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నా, ఏదైనా కొనుక్కోవాలి, ఏదైనా చేయాలని కనుక వీళ్ళకి ఇష్టమైన పనులు చేయాల్సి ఉంటే ఈ టైంలో వీళ్ళకి చాలా యోగ్యతను ఇస్తుంది. ఎప్పుడంటే పర్టికులర్గా పన్నెండో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు వీళ్ళకి చాలా పది రోజులు చాలా ఇంటెన్సిటీ ఎక్కువ ఉండి బాగుంటుంది. అయితే ఒకే ఒక విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఫాదర్కి హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఫాదరు లేదంటే ఫాదర్లీ ఫిగర్ లాంటి వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. వీళ్ళకి కుజుడు కూడాను మిక్స్డ్ రిజల్ట్ని తీసుకొస్తున్నారండి. సెవెంత్లో ఉండి టెన్త్ హౌస్ సెకండ్ హౌస్ని చూడటం వల్ల ఏమని చెప్తారంటే టెన్త్ హౌస్లో కుజుని యొక్క దృష్టి ఉండటంతో ప్రొఫెషనల్ మ్యాటర్స్లో చాలా ప్రోగ్రెస్ వస్తుంది, ప్రమోషన్స్ రావటం, అప్రిసియేషన్ అప్రిసియేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే కుజుడు సెకండ్ హౌస్లో ఉండటంతో ఏమవుతుందంటే వీళ్ళకి ధనం విషయంలో దొంగతనాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. వీళ్ళు కూడబెట్టిన ధనాన్ని అకస్మాత్తుగా ధనమంతా ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది కొంచెం ప్లానెడ్గా ఉంటే చాలా సేఫ్గా ఉండాలి. బాగా ఆలోచించుకొని అవసరమైతేనే డబ్బు బయటకు తీయండి. అలానే డబ్బు విషయంలో అజాగ్రత్తగా ఉండకూడదు. దొంగతనాలు జరిగి విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. కుజుడు వీళ్ళకి సెవెంత్ హౌస్లో ఉండటం వల్ల ఫిబ్రవరిలో అన్నరాహిత్యాది రాహిత్యం సదాక్లేశం బంధుభిః కువార్తాస్త్రవం పుత్ర భాతృణాం క్రోధస్తే సప్తమే కుజే అని చెప్తారనమాట. అంటే ఏం చెప్తారంటే బంధువులతోటి ఎప్పుడు గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది, ఇబ్బంది కలిగించే మాటలు వినే అవకాశం, అంటే వీళ్ళని వర్క్ క్రిటిసైజ్ చేయటము, వీళ్ళ మీద నిందలు మోపాలని చూడటం, బంధువుల నుంచి కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పుత్రులతోటి తర్వాత సోదరులతోటి వివాదాలకు గొడవలు వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో. మిగతా విషయంలో కుజుడు బాగానే ఉంటారండి. మనకి శుక్రుడు వీళ్ళకి టెన్త్ హౌస్లోను ఫోర్త్ హౌస్లో ఉండటం వల్ల మంచి చేస్తుంటారు. అంటే మనకి హండ్రెడ్ పర్సెంట్ శుక్రుడికి బాగా మంచి యోగ్యతను ఇస్తాడని చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే ఫోర్త్ హౌస్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే మనకి సంస్కృతంలో ఏం చెప్తారంటే స్వబుద్ధిర్ బంధు సన్మానం స్త్రీ సంభాషణ సంభ్రమ పుత్ర మిత్ర కళాత్రి విద్యాగోష్టు సుఖే భృగు అనమాట. సుఖే భృగు అంటే నాలుగో ఇంట్లో కనుక భృగు ఉండటం వల్ల ఏమవుతుందంటే స్వబుద్ధి వాళ్ళ ఇష్ట వాళ్ళ ఓన్ సెల్ఫ్ ప్రకారం అంటే వాళ్ళ వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా అతనంతా వాళ్ళ ఓన్ డెసిషన్ తీసుకొని చక్కగా వాటిని ఎగ్జిక్యూట్ చేసుకొని ముందుకెళ్ళిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బంధువులతోటి సన్మానం, ఇందాక మనం ఏం చెప్పుకున్నాం, బంధువులతో గొడవలు అని చెప్పుకున్నాం, బట్ ఇక్కడ బంధువులతో సన్మానం అని చెప్పుకుంటున్నాం అనమాట.
అవును.
సన్మానం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. స్త్రీలతో సంభాషణ సంభ్రమ అంటే ఏమేమవుతుందంటే లేడీస్ అయితే జెంట్స్తో చాలా చక్కగా మాట్లాడి హోల్ హార్టెడ్గా మాట్లాడి ఆసక్తిగా మాట్లాడి వాళ్ళకి కావాల్సిన పనులు కానీ వాళ్ళకి కావాల్సిన విషయాలు పంచుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదే జెంట్స్ అయితే లేడీస్ ద్వారా, లేడీస్ అయితే జెంట్స్ ద్వారా ఇలా ఒక వాళ్ళని మీట్ అయ్యి కలిసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత పుత్రులతోటి, మిత్రులతోటి, భార్యతోటి చక్కగా ఒక డిగ్నిటీగా మాట్లాడి మంచి మంచి విలువలకు సంబంధించిన విషయాలతో మాట్లాడుకుంటూ ఆధ్యాత్మికంగా మాట్లాడుకుంటూ ఒక మంచిగా ఉండే అవకాశం వీళ్ళకి ఎక్కువగా ఉంది. అంతేకాకుండా పదో ఇంట్లో పదో దృష్టిలో దృష్టి ఉండటం వల్ల ఏమవుతుందంటే gain of money, official gain అంటే వీళ్ళకి ప్రొఫెషనల్ రిలేటెడ్ మ్యాటర్స్లో లాభప్రదంగా ఉంటుంది. ప్రొఫెషనల్ రిలేటెడ్ మ్యాటర్లో వీళ్ళకి బాగా లగ్జరీ కంఫర్ట్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఓవరాల్గా కనుక చూస్తే మనీ కూడాను చాలా చక్కగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఇదంతా శుక్రుడు వీళ్ళకి ఫోర్త్ హౌస్లో ఉండి టెన్త్ హౌస్ను చూడటం వల్ల కలిగే యోగం అని మనం చెప్పుకోవాలండి.
మరి నక్షత్రాల వైజ్ చూసుకున్నట్లయితే ఈ ధనస్సు రాశి వారికి నక్షత్రాల వైజ్ ఎలా ఉందో కూడా తెలియజేస్తారా?
మనకి మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ మూడు నక్షత్రాలు ఇందులో ఉంటాయండి. మనకి కనుక మూల కనుక చూసుకుంటే వీళ్ళకి మూడు విషయాల్లో చాలా బాగుంది, మూడు విషయాల్లో ఛాలెంజింగ్గా ఉంది. ఫస్ట్ ఎక్కడ బాగుందంటే వీళ్ళకి మంత్ అంతా ఐశ్వర్యవంతంగా ఐశ్వర్యవంతంగా ఉంటుంది, జయప్రదంగా ఉంటుంది. తర్వాత ధనలాభం వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. అయితే ఛాలెంజెస్ ఎక్కడ ఉన్నాయంటే అండి, భయపడే అవకాశము, ఆ భయం అతిగా భయపడే అవకాశము, బంధించబడినట్లు ఉండే పరిస్థితి కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. తర్వాత పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే వీళ్ళకి రెండు విషయాల్లో బాగుంది, మూడు విషయాల్లో ఛాలెంజింగ్గా ఉంది. ఎక్కడ బాగుందంటే ఈ మంత్ అంతా వీళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ధనలాభం ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి ఎక్కడ ఛాలెంజ్ అంటే హాని జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది, బంధించబడినట్లు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ఉత్తరాషాఢ నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, తర్వాత ధనలాభం ఎక్కువగా ఉంటుంది, సంపదలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే ఎంత సంపదలు వచ్చినా టయానికి మళ్ళీ ఆ టైం అంద అంటే టైం అయిపోయిన తర్వాత డబ్బు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. లేదు అంటే తగినంత ధనం లేకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. సో ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే ఒక ఫైనాన్షియల్ క్రైసిస్ తప్ప మిగతా అన్ని విషయాలు చాలా బాగుందని గమనించుకోవాలండి.
అయితే మూలా నక్షత్రం వాళ్ళు రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. పర్టికులర్గా బిజినెస్ మ్యాటర్స్లోను, ట్రాన్సాక్షన్ మనీ ట్రాన్సాక్షన్ చేసే విషయంలోను, లేదంటే ఏదైనా ఆర్టికల్ ఆర్డర్ పెట్టే విషయంలో ఒక రాంగ్ డెసిషన్ తీసుకొని ఆ తర్వాత బాధపడే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది కూడాను ట్వంటీ టూ నుంచి ఫిబ్రవరి ట్వంటీ టూ నుంచి మంత్ ఎండ్ వరకు ఈ ఎయిట్ డేస్లో ఈ రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి ఒక్క వన్ వీక్ టెన్ డేస్ జ్వరం వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉందండి.
ఓకే. సో మరి వీరు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే వీరికి ఈ మాసం మొత్తం కలిసి వస్తుందంటారు? అదేవిధంగా ఎలాంటి దానాలు చేసుకోవాలో తెలియజేస్తారా?
వీళ్ళకి ధనహీనత ఎక్కువ చూపిస్తుందండి. ఓకే, వీళ్ళకి ధనాన్ని బాగా కలిసి రావటం కనుక చూసుకోవాలంటే వీళ్ళు వాళ్ళకున్న శక్తి సామర్థ్యాలు లేదంటే వాళ్ళకున్న పరిహారాన్ని బట్టి వీళ్ళకి తక్కువ రేంజ్ నుంచి బాగా ఎక్కువ కనుక ఉంటే కొంతమంది బాగా బిజినెస్లు చేసి కోట్లు కోట్లు నష్టపోయిన వాళ్ళు, తర్వాత రావాల్సిన డబ్బు విపరీతంగా పెద్ద మొత్తంలో ఆగిపోయి ఆగిపోయినా, లేదంటే రియల్ ఎస్టేట్ వాళ్ళు ఏదో ఒక ప్లాట్ ఏదో ఒక అమ్మేసి పెద్ద అమౌంట్లు రావాల్సిన ఇలా ఆగిపోయిన వాళ్ళు కనుక ఎవరైనా ఉంటే వీళ్ళకి కుబేర పాశుపత హోమం కనుక చేయించుకుంటే చాలా బాగా వస్తుందండి. అది లేని వాళ్ళు అట్లీస్ట్ వాళ్ళకి ఏమంటారే లక్ష్మీదేవి అష్టోత్తర శతనామం చదువుకున్నా కానీ చాలా బాగా కలిసి వస్తుందండి. ఇంకా ఎవరైనా గనక శ్రీ సూక్తం కనుక పారాయణం చేసినా, శ్రీ సూక్తం కానీ ఎన్నా కానీ నష్టద్రవ్య ప్రాప్తి, ఆ పోయిన డబ్బు ఏదైనా లాస్ అయితే అది వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది.
తిరిగి వస్తుంది.
లేదా శీఘ్రధన ప్రాప్తి, కొంతమంది డబ్బు రావాలి లేట్ అవుతుంది, అలాంటివి కూడా చేసుకున్నా కానీ చాలా వస్తుంది. సో వీళ్ళు కనుక ఎవరైనా కనుక వన్ డే కుబేర పాశుపత హోమం చేయించుకున్నా కానీ ఈ ధనానికి సంబంధించిన ప్రాబ్లం ఏమైనా ఉంటే పోయే అవకాశం ఎక్కువగా ఉందండి. బట్ ఓవరాల్గా వీళ్ళు భయపడే సిచ్యువేషన్ కూడా ఎక్కువగా ఉందండి. ఈ భయం పోవడానికి మన్యు పాశుపత హోమం కనుక చేయించుకోగలిగితే, లేదా వీళ్ళకి సంబంధించిన పీడలు ఏమన్నా, దృష్టిలు ఏమన్నా, పైకి నవ్వుతూ బాగుండి వెనక వీళ్ళని ఇబ్బంది పెడుతూ ఉన్నా, దుష్టులు ఎవరైనా ఎక్కువ ఉన్నా కానీ ఇది కూడాను వన్ డే ఒక ఫోర్ అవర్స్ కనుక టైం స్పెండ్ చేస్తే మన్యు పాశుపత హోమం చేయించుకున్నా కానీ వీళ్ళకి చాలా బాగా ఉపయోగపడే అవకాశం ఎక్కువగా ఉందండి.
అలాగే అండి. మరి ధనుస్సు రాశి వారికి ఈ ఫిబ్రవరి మంత్ మొత్తం ఎలా ఉండబోతుంది, వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి, ఈ విషయాలన్నీ కూడా క్లుప్తంగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
చూసారు కదండి ధనుస్సు రాశి వారు, మరి ఈ మంత్ మొత్తం మీకు ఎలా ఉండబోతుంది అన్న విషయాలు అయితే మనకి సురేష్ బాబు గారు తెలియజేశారు కదా. ఇందులో మళ్ళీ మీకు ఇంకా ఏమైనా వివరాలు కావాలి అనుకుంటే మీరు స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి నేరుగా మీరే వారితో మాట్లాడవచ్చు. అదేవిధంగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో నచ్చితే కనుక ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మీకేమనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ అలాగే మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.